జాతకాల ప్రభావం ఎప్పుడు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. మిగిలిన ఎనభై ఐదు శాతంలో అరవై శాతం మన మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది, ఇరవై ఐదు శాతం చుట్టూ పరిస్థితులను బట్టి ఉంటుంది. మానవ జీవితం ఎప్పుడు అంతే. మూడు స్థితులు: మనస్థితి, పరిస్థితి, గ్రహస్థితి. మనస్థితి మీద అరవై శాతం ఆధారపడి నీ మనస్సు ఎప్పుడు మార్చుకున్నా నీ జీవితం బాగుంటుంది. నీ మనస్సు ఎలా ఉంటే నీ జీవితం అలాగే ఉంటుంది. So your destiny is in your hands. వివేకానందుడు చెప్పినట్టే నీ జీవితం నీ చేతుల్లో ఉంది, ఎవరి మీద తోసేయడానికి వీల్లేదు. నువ్వు నువ్వు గెలుపుకి నువ్వే కారణం, నీ ఓటమికి నువ్వే కారణం. అసలు మంచి కానీ చెడ్డ కానీ మనకి మనం చేసుకున్నంతగా ఎవరూ చేయలేరు. ఇతరుల మీద ఏదో చెబుతున్నాడు, గెలుపుకి చెప్పరే. ఏదైనా ఓడిపోయేసరికి దెబ్బ గొడవ వచ్చేసరికి వాడన్నాడు వీడన్నాడు, అబ్బా. మరి గెలిచినప్పుడు అదంతా మందే. గెలుపును సొంతం చేసుకోవడానికి చాలామంది ఉంటారు, ఓటమిను సొంతం చేసుకుందుకు ఎవడూ ఉండడు ఇక్కడ. కానీ వేదాంతంగానే ధర్మశాస్త్రంగానే నువ్వు సొంతం చేసుకున్నా చేసుకోకపోయినా నువ్వు గెలవడానికి ఓడిపోవడానికి.